అని మాకైతే తొందర లేదు, మేము వెయిట్ చేస్తున్నాం. ఆ కంటెక్స్ట్లో నాకు ఇచ్చిన సబ్జెక్టుల మీద చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా. Scientific temper, how we can inculcate the scientific temper to ward off the superstitions in people. In people in general అనే కంటే కూడా I am more interested to concentrate on the children who are going to become adults sooner or later. It is highly difficult to change the adults. పెద్దలను మార్చడం చాలా కష్టం, పిల్లల్ని మార్చడం చాలా సులభం. ఒక స్కూల్కి వెళ్ళి 1000 మంది పిల్లలున్న దగ్గర కూల్ డ్రింకులు తాగుతారని అడుగుతాం. కూల్ డ్రింక్స్లో ఉన్న సైంటిఫిసిటీ మాట్లాడడానికి అడుగుతాం మేము. ఒకరి తర్వాత ఒకరు పిల్లలందరూ చేతులు ఎత్తారు, మేము తాగుతాం మేము తాగుతాం అని. దాన్ని ప్రచారం చేయడానికి ఆ కంపెనీ మహేష్ బాబుని 5 అంతస్తుల బిల్డింగ్ ఎక్కించి ఎగిరి దూకిస్తారు. థమ్స్అప్ పట్టుకుంటాడు ఆయన, ఆయనకు దెబ్బ తగలదు, ఆయనకు 4 కోట్లు ఇస్తారు నటించినందుకు. ఆయన చెప్పిన బాటిల్ తాగినందుకు మనకి ఒక్కొక్క బాటిల్ మీద 15 రూపాయలు బొక్క. మన దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడానికి వాళ్ళని చూపిస్తారు అట్లా. ఆ డబ్బులు కూడా మనవే. కూల్ డ్రింకుల్లో పనికొచ్చేది ఏమీ లేదు, అందులో యాసిడ్స్ ఉన్నాయి, మూత్రపిండాలు దెబ్బతింటాయి, పొట్ట యొక్క లైనింగ్ పోతుంది, కార్సినోమా ప్యాంక్రియాస్ అనే రోగం పిల్లల్లో వస్తుంది, చల్లగా ఉంటుందని అంటారు. గొంతు దాటినాక చల్లదనం లేదు, వెచ్చదనం లేదు, మొత్తం ఒకటే. 98.4 అది బాడీ టెంపరేచర్. చల్లని తాగినా వేడిగుండే తాగినా అర్ధ నిమిషంలో బాడీ టెంపరేచర్కి వెళ్ళిపోతాయి. 15 రూపాయలు పెట్టి మనం తాగే ఈ కూల్ డ్రింకులకు రూపాయి సరుకు ఉంటుంది. పనికొచ్చేది ఒకే ఒక్క పనికి, మీ ఇళ్లల్లో లెట్రిన్లో మరకలుండి పోకుండా రెసిస్టెంట్గా ఉంటే కూల్ డ్రింక్ పోయండి, గ్యారెంటీగా పోతాయి. ఇది ఒక్క పనికి పనికి వస్తుంది. మన పొట్టలేం లెట్రిన్లు కాదు కూల్ డ్రింక్ పోసి కడగడానికి. ఒక్కొక్క బాటిల్ మీద ప్రచారానికి 6 రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్కొక్క బాటిల్ మీద 8 రూపాయలు డైరెక్ట్గా అమెరికాకి వెళ్తుంది, కోకా కోలా, పెప్సీ కోలా. దాదాపు ఏడాదికి 8,000 కోట్ల రూపాయలు మినిమం అమెరికాకి వెళ్ళిపోద్ది.
ఆ డబ్బులంతా ఏం చేస్తారు వాళ్ళు? ఏమిటి ఇన్వెస్ట్? పెద్ద పరిశ్రమ అమెరికాలో ఉండేది ఆయుధ పరిశ్రమ, దాంట్లో పెడతారు, ఆయుధాలు తయారవుతాయి. ఆయుధాలు దేనికి పనికి వస్తే చంపుకోవడానికి తప్ప. ఈరోజు ప్రపంచంలో అమెరికాకి పెత్తనం సాగుతుందంటే వాళ్ళకున్న ఆయుధ పరిశ్రమే మూల కారణం. ఆయుధాలు తయారు చేసినా ఖర్చు కాకపోతే నష్టం వాళ్ళకి. కాబట్టి వాళ్ళ ఎన్వాయ్ ఒక అతను వచ్చి పాకిస్తాన్కి వచ్చి మీరు ఆయుధాలు కొనుక్కుంటారని అడుగుతారు. మేము అసలే దివాళిస్తున్నాం, మేము ఎక్కడ కొంటున్నాం, సగం రేటుకి ఇస్తే కొనుక్కుంటామని చెప్తారు వాళ్ళు. సరే, ఎటు వాళ్ళకి సగం రేటుకి అమ్మారు కాబట్టి అక్కడి నుంచి మన ఢిల్లీ వచ్చేప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఈ మధ్యనే మరణించారు, పెద్ద ఆయన. ఆయన దగ్గరకు వచ్చి మీరు కొనుక్కుంటారా అని అడిగినారు. మేము కొనం, ఎందుకంటే గాంధీ పుట్టిన దేశం, బుద్ధుడు పుట్టిన దేశం, శాంతి కాముకులం మేము ఎట్లా కొంటాం ఆయుధాలు అని అన్నాడు ఆయన. ఆ వచ్చినోడు తక్కువడు కాదు, పెద్ద వ్యాపారవేత్త, ఇప్పుడే పాకిస్తాన్కి అమ్ముచ్చిన అన్నాడు. అయితే మేము కూడా కొంటాంలే అన్నాడు. అటుంటుంది మన శాంతి ప్రవచనాలు. ఇద్దరికీ ఆయుధాలు అమ్ముతాడు. ఇది ఇప్పుడు మొదలెట్టింది కదా అమెరికా. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో మొదట్లో రెండేళ్ళు బ్రిటన్కి జర్మనీకి ఇద్దరికి ఆయుధాలు అమ్మింది అమెరికా. వాళ్ళ పెరల్ హార్బర్ మీద బాంబులు పడ్డాక యుద్ధంలో దిగారు వాళ్ళు, అప్పటిదాకా దిగలేదు వాళ్ళు. యుద్ధాలు ఉన్నంతకాలమే అమెరికా బతికేది, వాళ్ళ ఎకానమీ చచ్చిపోద్ది. తర్వాత ఒక 6 నెలలు అయినాక వచ్చి అటు ఇండియా వాళ్ళని పాకిస్తాన్ వాళ్ళని అడిగి ఆయుధాలు ఇంకా అయిపోలేదా అంటే అర్థం ఏంటండి, కొట్టుకొని సావరేంద్రా మీరని. ఇట్లాంటి ఎదవ పనికి మనం దాగే కూల్ డ్రింకులు పనికి వస్తాయని పిల్లలకి మేము చెప్తాం. వీటి బదులు మీ అమ్మ నాన్నలు రైతులు తయారు చేసే టెంకాయ నీళ్ళు, చెరుకు రసం, మజ్జిగ, పాలు, నిమ్మకాయ నీళ్ళు తాగనరా, రైతులు బాగుపడతారని చెప్తే 1000 మంది పిల్లల్ని 5 నిమిషాల్లో మనం ఓరియంట్ చేయగలం. మీరు ఎవరైనా చేయగలరు ఈ పని, నేనే కాదు. ఇప్పుడు నేను ఈ 1000 మంది పిల్లల యొక్క తల్లిదండ్రులు 2000 మంది ఉన్నారు. ఒక్క తల్లినో తండ్రినో మీకు పట్టిస్తా. డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్ళి బండి నిండా వేసుకొని బయటకు వస్తున్నారు వాళ్ళు. అందులో 6 కూల్ డ్రింకుల సీసాలు 2.5 లీటర్లు ఇంత పొడుగు ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నాయన ఈ కూల్ డ్రింకులు తాగడం అనర్థం, ఆరోగ్యం నష్టమవుతుంది, డబ్బులు పాడైతే అని చెప్పండి. ఒక్క తల్లినైనా తండ్రినైనా మనం ఒక రోజు టైం ఇస్తే నచ్చజెప్పగలమా? నాకు చేతగాలే, మీకు చేత అయితే నచ్చజెప్పండి. So the conclusion for me is, it is very very easy to tackle children, not their parents. So what little you want to tell for the upliftment of society, let us concentrate on the children. ఆ జనరేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయటమే ఉపయోగము.
ముసలాళ్ళు రేపేళ్ళుండో సాగుబోయే జనరేషన్కి ఈ విషయాలు చెప్తే ఎక్కే సమస్య లేదు. వాళ్ళ పిల్లలుగా ఉన్న ఈ పిల్లల తండ్రుల శకం తల్లుల శకానికి చెప్పిన ప్రయోజనం లేదని మేము అర్థం చేసుకుని scientific temper or scientific methodology నేర్పాల్సిన చోటు విద్యాలయము అనే నిర్ణయానికి మేము వచ్చాం. ఇప్పుడు నేను చిన్న ఉదాహరణ చెప్తా. ఒక పెద్ద స్వామీజీ తెల్లగడ్డం వేసుకుంటాడు, తెల్ల మీసాలు, కనుబొమ్మలు కూడా తెల్లవి ఉంటాయి. కోయంబత్తూరులో ఉంటాడు ఆయన. ఆయన పూర్వచరిత్ర చెప్పడానికి నేను రాలేదు. ఆయన ఒకసారి మీటింగ్ జరిపినాడు. ఆ మీటింగ్లో 12,000 మంది మేధావులు పాల్గొన్నారు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళు. ఒక స్టేట్మెంట్ ఆయన ఇచ్చాడు. All these 12,000 people attending this meeting, now at this moment of time you are living అన్నాడు. అందరూ చప్పట్లు కొట్టారు. వెంటనే you are dead అన్నాడు, మళ్ళీ చప్పట్లు కొట్టారు. గివెన్ టైంలో మనిషి బతికని ఉండాలా, చచ్చని ఉండాలా, రెండు కావడానికి వీల్లేదు. కొన్ని కణాలు పుడుతున్నాయి, కొన్ని కణాలు చస్తున్నాయి అనలేదైనా అట్లంటే నేను ఒప్పుకుంటా. ప్రతి క్షణంలో మన శరీరంలో కొన్ని కణాలు పుడుతుంటాయి, కొన్ని కణాలు చస్తుంటాయి. That is not the statement of him. The statement is simply now you are dead, next second now you are living. రెంటికి సపోర్ట్లు పెట్టినారంటే ఈ 12,000 మంది మేధావులు నేనేం చేయమంటావు? అందరూ ఇంజనీర్లు, డాక్టర్లు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. దేశం ఎంత నాశనమైందో చెప్పడానికి నేను ఇది చెప్తున్నా. గడ్డమాయనతో నాకేం సంబంధం లేదు. గడ్డమాయన ఒకడేంది, అట్లాంటి వందల మంది గడ్డాలు మీసాలు బ్యాచ్ తయారైనారు దేశం నిండా, మేమే దేవుళ్ళు అని చెప్పుకుంటా. I'm not tackling them, I want to tackle the 12,000 people. తర్కములో నియమం ఏంటంటే, ఈ నియమం సైన్స్కి కూడా పునాది. Excluding middle, law of excluding middle, అది తర్కంలో నియమం. మధ్యే మార్గ నిషేధ నియమం అంటారు దాన్ని. ఆ చివరను ఉండాలి, ఈ చివరను ఉండాలి, మధ్యలో ఉండటానికి వీలు కాదు. ఈ చివరంటే బతికని ఉండాలి, ఈ చివరంటే చచ్చిపోయిన ఉండాలి. ఈ గివెన్ మూమెంట్లో నువ్వు బతికుంటాం చచ్చి ఉండటం కుదరదు. అది దాని అర్థం. తార్కిక నియమం ఇది. ఈ నియమాన్ని వాడుకునే కొన్ని వందల నుంచి, ఇంకా గట్టిగా మాట్లాడితే మానవ జాతి పుట్టప్పటి నుంచి, ఆ రోజు విజ్ఞానం అనే పేరు లేకపోవచ్చు, కానీ విజ్ఞానం ఆ రోజు కూడా ఉన్నది. అది మొత్తము నడిచింది ఈ ప్రిన్సిపల్ మీద ఆధారపడి. అంత important principle. This principle is grossly violated by that Swami.
ఇన్ని వేల మంది మన స్కూళ్ళల్లో కాలేజీల్లో చదువుకున్నటువంటి వాళ్ళు చప్పట్లు కొట్టారంటే అది 12,000 మంది అయితే నాకు పెద్ద బాధ లేదు. 140 కోట్లలో 135 కోట్లు ఇదే బ్యాచ్. కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా? People who can't understand Telugu, they are with some inconvenience, but mostly I may not be able to help you. నన్ను క్షమించండి మీరు, ఎందుకంటే నాకు నా తెలుగులో నాకున్న ఇడియమ్స్ నాకు ఇంగ్లీష్లో ఉండవు. నా భాష కాదు అది. తప్పనిసరి అయితే ఇంగ్లీష్ నేర్చుకున్నాను నేను గతిలేక. నా భాషలోనే కంఫర్టబుల్గా ఉంటా. మీరు మన్నించడం నన్ను పర్వాలేదు. చివరి కావాలని సమ్మరీ చేస్తానండి, సమస్య లేదు. ఇది ఇంగ్లీష్ అంతా మేము మెడికల్ కాలేజ్ దిక్కుమాలి చదివినాం కాబట్టి కొంచెం వచ్చింది, లేకపోతే అది కూడా వచ్చి ఉండేది కాదు. నేను మీ రాష్ట్రాలు వదిలి బయటికి వెళ్ళి ఇది ప్రచారం చేయాలని కోరిక కూడా నాకేం లేదు. ఇక్కడ చేస్తే చాలు, ఇక్కడే మస్తు జనం ఉన్నారు, దాదాపు 10 కోట్ల మంది ఉన్నారు ఇక్కడే. వీళ్ళ దగ్గర రీచ్ అయితే చాలు. నేను ఇంగ్లీష్ బాగా వచ్చిన వాళ్ళు బయట రాష్ట్రాలు చెప్పుకుంటారు. Let them do that. I'm not against English. It is a world language. I like that. It has got lot of potential, I agree. The same time now I'm comfortable in my language. So kindly excuse the people who can't understand Telugu, kindly excuse me. At the end, our friend Venkata Subbaiah may summarize everything, or I may do that. Okay, let me continue. మన విద్యా విధానం గ్రహించడం, గుర్తుపెట్టుకోవడం, గుర్తు తెచ్చుకోవడం, గ్రహణ, ధారణ, స్మరణ ఈ మూడింటిని నేర్పిస్తూ ఉంది. చింతన ఆలోచించటం, సృజన ఊహించటం, ఈ రెండింటినీ నేర్పించడం లేదు. ఇక్కడుంది ప్రాబ్లం అంతా. కాబట్టి విద్యా విధానం మొత్తం దేన్ని అడ్రస్ చేస్తుంది? బాగా గ్రహించు, బాగా గుర్తుపెట్టుకో, బాగా పరీక్షలు రాయి, మంచి ర్యాంకులు తెచ్చుకో, మార్కులు తెచ్చుకో, నీ సావు నువ్వు చావు. తల్లిదండ్రులు కూడా అదే చెప్తారు పిల్లలకి, బాగా చదువు, తర్వాత మంచి మార్కులు తెచ్చుకో, ర్యాంకులు తెచ్చుకో, వీలైతే అమెరికా పో, లేదా ఆస్ట్రేలియా పో, కెనడా పో, కుప్పలు కుప్పలు సంపాదించు. మరి వీళ్ళని ఏం చేయాలి తల్లిదండ్రుల్ని? వృద్ధాశ్రమంలో చేర్పిద్దాంలే, ఇక్కడ ఉంటారు కంఫర్టబుల్గా. టోటల్ ఎడ్యుకేషన్ ఏమి ఇక్కడికి వెళ్ళాలనా? 599 మార్కులు తెచ్చుకున్న ఒక అమ్మాయి లాస్ట్ ఇయర్ 10th క్లాస్లో 600కి 599 మార్కులు లేదు. ఎట్లొస్తాయి ఆ మార్కులు? మాకు అర్థమే కావు.
మేము తన్నుకు సస్తే మా పీరియడ్లో నా బతుకు నాకు 600కు 484 వచ్చినాయి. అదే యూనివర్సిటీ ఫస్ట్ అంట. నేనేం చేయమంటావు? 1967. ఎవరు ఇప్పుడు మార్కులు అట్లా ఇప్పుడు ఇస్తారు, అప్పుడు ఎవరు? 599 ఒకటేస్తే పోయేదిగా, 600కు 600 ఏది.
అందుకే ఎడ్యుకేషన్
ఆ అమ్మాయి మీద ఇప్పుడు ఇంటర్లో చేరినాక ఎంత ఒత్తిడి ఉంటుంది మీరు ఊహించండి. ఇక్కడ కూడా ఫస్ట్ రావాలని ఒత్తిడి ఉంటుందా? అంత ఒత్తిడి ఉన్నాక 10th class సబ్జెక్టులు మొత్తం మర్చిపోవాల్సిందేగా. ఇంటర్ పూర్తయినాక ఆఫ్టర్ 2 years ఈ అమ్మాయికి కానీ అట్లా మంచి మార్కులు తెచ్చుకున్న ఏ అమ్మాయికి అబ్బాయికైనా సరే మీరు మళ్ళా 10th class పరీక్ష పెట్టండి, ఒక్కరు కూడా పాస్ కారు, నేను గ్యారంటీ ఇవ్వగలను. ఇప్పుడు నాకు ఎంబీబీఎస్ పరీక్ష మీరు పెడితే గ్యారంటీ ఫెయిల్. ఇప్పుడు మీకు 10th class పరీక్ష పెడితే గ్యారంటీ ఫెయిల్. ఇది అవమానించడానికి మాట్లాడంలా. మా భానుప్రసాద్ సార్ ఉన్నాడు అక్కడ, ఆయనకి ఎంబీబీఎస్ పరీక్ష పెట్టిన అంతే అవుతుంది, మరి ఆయన చదివిన ఏ పరీక్ష పెట్టినా అంతే అవుతుంది. ఆయన తప్పట్టడానికి అంటంలా. Education system is rotten. సరిగా ఆలోచించటం మనిషికి వచ్చు, సరిగా ఆలోచించటం నేర్పడం లేదు. ఊహించటం మనిషికి వచ్చు, సరిగా ఊహించటం నేర్పటం లేదు. సరిగా ఆలోచించటం నేర్పని కారణంగా ఈరోజు మన దేశంలో ఉన్నంతమంది చదువుకున్న వాళ్ళల్లో మూఢనమ్మకాలు కలిగిన వాళ్ళు ఇంకెక్కడా లేరు. ఈరోజు every day day in and day out మన ప్రాబ్లం ఈ మూఢనమ్మకాలు ఉన్న వాళ్ళతోనే. మళ్ళీ వాళ్ళకి మనోభావాలంట, మళ్ళీ అదొకటి కొత్త చాప్టరు. ఏం మాట్లాడినా మనోభావం దెబ్బతింది. మనోభావం అంటే ఏందిరా నాకు చెప్పరా అంటే వాడు చెప్పడు.
నియత్ బాబాయ్ కూడా
మెదడు ఉంటే దానికి లక్షణాలు ఉంటాయి, కొన్ని ధర్మాలు ఉంటాయి, ఆటల్లో భావాలు ఒకటి. ఇంకది మన మనసులో ఉండేది. మళ్ళీ మనో ఎందుకు, మా భావాలు దెబ్బతింటే ఏడిస్తే చాలు కదా. భాష రాదు సన్నాసులకి, మనోభావాలు దెబ్బతిని గోల పెడతారు. మాకు మనోభావాలు ఉండవా, మాకు దెబ్బతినవా మీరు మాట్లాడుతూ ఉంటే. రామాయణంలో చిన్న కథ దెబ్బతే దెబ్బలాడుతున్నా ఒకడు. అవునా, సీతమ్మని రావణాసురుడు పట్టుకెళ్ళాడు, ఒక సంవత్సరం ఉంచుకున్నాడు అక్కడ. చాలా మర్యాదస్తుడు అతను. ఎంత మర్యాదస్తుడంటే కోపడద్దండి, రాముడి మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నా చెప్పండి. రాముడి దగ్గరికి శూర్పణఖకు వచ్చి నువ్వు నల్లగా ఉన్నా బాగున్నవా అన్నది. సరే అని ఊరుకోవాలి ఆయన. నాతో జతకట్టచ్చు కదా అన్నది. ఆమె అమ్మ ఇష్టము, ప్రపోజ్ చేస్తుంది, ఇష్టమైతే ఉండు లేకపోతే పో, నీ ఇష్టం అది. అట్ట అనకుండా నేను కాస్త నల్లగుంటానులే, మా తమ్ముడు తెల్లగున్నాడు అన్నాడు చూడని వాడి దగ్గరికి బాయ్. మరి ఆడన్నా చెప్పొచ్చు కదా, మా అన్న కూడా భార్యను తెచ్చుకున్నాడు అడవికి, అతనికి ఎవరితో పనిలే, నా భార్య కూడా అయోధ్యలో నిద్రపోతా ఉంది, మొత్తం మంది ఇచ్చి వచ్చిన నేను పోయినాక లేస్తుంది, నాకు కూడా నీతో పని లేదు అనొచ్చు కదా. చెప్పబెట్టుకుంటే కట్టెక్కిన బొడ్లోంచి కత్తి పీసి పీకి ముక్కు చెవులకు వస్తారా? ఇట్లా ఏదో పని రావణాసురుడు చేసిండా?
లేదండి, సీతమ్మ మీద దాడి చేసింది ఆవిడ.
సీతమ్మ మీద దాడి చేసింది శూర్పణఖ. నీ వల్లనే అతను నన్ను
ఆమెకు దెబ్బ తగలేదుగా మరి, ఈ ఒక్కదానికి దెబ్బ తగిలిందే.
రిజెక్ట్ చేశాడు కదా, నీ వల్లనే
బలవంతులు ఎవరండి? రాక్షసులా లేకపోతే మన సీతమ్మ బెచ్చ? రాక్షసులు బలవంతులు, దానికి రెండు దెబ్బలు తగలాలిగా. అది ఎక్కడ రామాయణం చదవాలి నేను.
దాడి చేసిందిగా సీతమ్మ మీద.
ఓకే మేడం, నేను చెప్పదలుచుకున్న కాన్సెప్ట్ చెప్తాను. నాకేం కోపమా రాముడి మీద?
ఫ్యాక్ట్స్ అండి,
నాకు రాముడి మీద కోపం లేదు, రాముడి మీద ప్రేమ లేదు, ఎవడి మీద ఏముండదు.
హిస్టరీ అండి.
కథలో ఉన్న విషయం చెప్తున్నా. ముక్కు చెవులు పురాణంలో కోసినారు, దీంతో పోలి తమ ఒక్క నిమిషం మళ్ళా మీరు చర్చించుకుందాం.
సరే, రేపు 100 సంవత్సరాల తర్వాత మనం కూడా పోరాడతాం.
చివరి ఒక అరగంట టైం వదిలేసినాం,
Only speaker is allowed from stage. Audience, please be silent.
చివరి హాఫ్ అన్ అవర్ చర్చలో ఆడుకుందాం. రావణాసురుడు సీతమ్మని అవమానించలు, తాకని కూడా తగల. యుద్ధం అంతా అయినాక సీతమ్మ అక్కడ ఎదురు చూస్తూ ఉంది, భర్త వచ్చి తీసుకెళ్తాడని. కదలడం లేదు ఈయన రాముడు. మరి ఆయన వద్దామంటే వచ్చి ఏమనుకుంటాడు భయం. ఇక్కడేం మాట్లాడుతున్నాడో అడేళ్ళు మనకు వినపడుతున్నాయి. నేను సీతమ్మ కోసం వచ్చాను అనుకున్నావా? నా వంశ ప్రతిష్ట కోసం వచ్చాను. ఇక్కడ శ్లోకాల్లో వాల్మీకితో చెప్పిస్తున్నారు. సర్లే వచ్చింది మొత్తం మీద, ఇంక పోవచ్చు కదా బయలుదేరి ఇంటికి, నిన్ను పరీక్ష చేయాలన్నాడు. చెయ్యి, ఏమడుగుతూ చెప్పన్నది ఆమె. లే అడిగేది కాదు అన్నాడు. మరి ఏం చేయాలని? ఇక్కడ నిప్పులు గుండం పెడతా, దూకి బయటికి రా, నువ్వు బతికితే పతివ్రత, లేదు కాదన్నాడు. ఇప్పుడు టెస్ట్ చేయండి ఇట్లా మన దేశంలో చూద్దాం ఏమవుతుందో. భార్యల మీద అనుమానం వచ్చిన వాళ్ళందరూ నిప్పుల్లో దూకించి టెస్ట్ చేయండి, జైల్లో కూర్చుంటారు. రాముడికి గారు సరిపోయింది, మనకు కుదరదు అది. నాకు రామాయణం మీద వ్యతిరేకత ఏం లేదు, అదొక ఎపిక్. ఎస్, ఎపిక్లా చదువుకుందాం. రాముడు చేసినట్టే ఇప్పుడు జరగాలనంటే కుదరదు, రాజ్యాంగం ఒప్పుకోదు. తర్వాత రాజ్య పరిపాలనప్పుడు కూడా శంభుకుని మెడకాయ నరికాడు శూద్రుడు. ఈ హాల్లో ఉన్న వాళ్ళందరూ 100కి 99 మంది శూద్రులే, మీరు ఎవరు చదువుకోవడానికి లేదు రామరాజ్యం ప్రకారం. జాగ్రత్త, రామరాజ్యం వస్తుందంట, గుడి కూడా రెడీ అయింది. రామరాజ్యం వస్తే క్లోజ్, మనకున్న డిగ్రీలని దిబ్బలు వారాల్సింది. అట్లాంటి ఒక వాతావరణం దేశంలో క్రియేట్ అవుతున్న ఈ సమయంలో కొత్త జనరేషన్కి సరిగ్గా ఆలోచించటం, శాస్త్రీయంగా ఆలోచించటం నేర్పించకపోతే దేశము నాశనం అవుతుంది. అక్కడున్నా నేను. ఇవి మీ సంతోషం కోసం నాలుగు మాటలు భారతంలో రామాయణంలో మాట్లాడుతున్నాను, కానీ నేను మామూలుగా మాట్లాడిని. నాకేం పని అండి, జరిగిందో లేదో ఎవడికి తెలియదు, తెలియని నాటి గురించి నేను ఎందుకు మాట్లాడతా? ఈ విశ్వం అంతా పదార్థము శక్తి రెండు రూపాయలే ఉన్నాయి. ఉన్నది వాస్తవము అంటే స్తవము అంటే ఉన్నది అని అర్థం. ఏమి స్తవము అంటే పదార్థం శక్తి రూపాలే.
And these two are finite. పదార్థము శక్తి ఎంత ఉండాలి విశ్వంలో? ఫినిట్, అది ఇన్ఫినిట్ కాదు. అది పదార్థం రూపాలు మార్చుకుంటూ పోతుంది, లేదా మనం మారుస్తున్నాం. శక్తి రూపాలు మార్చుకుంటూ పోతుంది, లేదా మనం మారుస్తున్నాం, అంతే. ఎంత పదార్థం మొదట్లో ఉందో ఎప్పటికైనా అంతే ఉంటుంది. ద్రవ్య నిత్యత్వ సిద్ధాంతం అది.
ఒక 2-3 నిమిషాలు.
హ్యాపీయాలా?
ఇదే నెక్స్ట్ టైం మీరు మాట్లాడతారు. 2-3 మినిట్స్.
ఓకే, అట్లా షాల్ I stop? విశ్వమంతా ఉండేది పదార్థ శక్తి రూపాలే, దాని పేరు వాస్తవము. వాస్తవము మన జ్ఞానేంద్రియాలతో సంబంధంలోకి వచ్చినప్పుడు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం లాంటి సంబంధంలోకి వచ్చినప్పుడు మన మెదడులో ఏదో తెలిసింది అనిపిస్తుంది, దాని పేరు జ్ఞానం. That is knowledge. వాస్తవం ఎలా ఉంటే అలానే మెదడులో రిఫ్లెక్ట్ అయితే దాని పేరు సరైన జ్ఞానం. వాస్తవం ఎలా ఉందో అలా కాకుండా మరి ఏ రూపంలో రిఫ్లెక్ట్ అయినా దాని పేరు తప్పు జ్ఞానం. ఇది బేసిక్స్. తప్పు జ్ఞానం జీవితానికి ఉపయోగపడదు, పక్కన పెట్టేస్తాం. సరైన జ్ఞానం ఉపయోగపడుతుంది, స్వీకరిస్తాం. సరైన జ్ఞానం, దానికి సత్యమని ఇంకో పేరుంది. సత్యం సార్వత్రికం, ఎవరికైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏ కాలంలో అయినా ఒకే రకంగా ఉండే జ్ఞానం పేరే సత్యం. అది మనిషికి ఉపయోగపడుతుంది. ఇది తింటే ఆకలి తీరుతుంది అంటే ఎవరికైనా ఆకలి తీరుతుంది, ఎక్కడైనా ఆకలి తీరుతుంది, ఎప్పుడైనా ఆకలి తీరుతుంది అని అర్థం. నిప్పులో చేయి పెడితే కాలుతుందని అంటే ఎవరికైనా ఎక్కడైనా ఎప్పుడైనా కాలుతుందని అర్థం. అలాంటి జ్ఞానాన్ని మానవుడు 3 లక్షల ఏళ్ళ నుంచి సంపాదించుకుని దాన్ని వాడుకోవడం మొదలెట్టాడు. ప్రయోగం అనే ఒక పని జరిగిన తర్వాత కలిగిన జ్ఞానం సరైనదో కాదో తేలుతుంది. అది ప్రయోగం యొక్క స్టేటస్. ప్రయోగానికి ముందు మనిషికి నమ్మకం ఉంటుంది. నిప్పు కాలుతుందనొకరు, కాలుదనొకరు, రెండు నమ్మకాలే. ఇద్దరు ఎవరి వాదనలు పెట్టి చర్చకి దిగినాక చర్చలో తేలదో ప్రయోగం దగ్గరికి వెళ్ళాలి. నిప్పును పట్టుకొచ్చాం, ఇద్దరి చేతుల్లో పెట్టాం, కాలిందో చూసుకోన్నాం. నిప్పు కాలదు నా నమ్మకము, నా అభిప్రాయము, నా ప్రకటన, నా ప్రతిపాదన, నా అభిప్రాయం అని ఇటు మాట్లాడిన వాళ్ళందరినీ కూడా చెక్ చేసినాం. చెక్ చేస్తే ఫైనల్గా ఏమని తెలియదంటే ఇద్దరికి కాలింది. ఇప్పుడు ఆ కాలదని నమ్మకం ఉన్నంత నమ్మకాన్ని వదులుకొని నిప్పు కాలుతుందని తేలింది అనాలి. అది ప్రయోగం యొక్క ప్రయోజనం. కాలిందని తేలినా కూడా బయటికి వెళ్ళి కాలేదు అనడనుకో, అది మూఢనమ్మకం.
మూఢనమ్మకానికి నమ్మకానికి చిన్న డిఫరెన్స్ ఉంది. రెండూ కూడా అభిప్రాయాలే, రెండూ కూడా తెలియనివే. ఎవరో ఒక సోర్స్ నుంచి వస్తుంది, దాన్ని స్వీకరించినాం, బలంగా స్వీకరించినాం. ఈరోజు నా యాక్టర్ గొప్పోడని అభిమానులందరూ నమ్ముతున్నారంటే నమ్మకం అది. ఆడు గొప్పోడు కదా వాళ్ళకి తెలియదు, ఇంకా అక్కడ తెలియదు కూడా. ఒక దేశాధినేత చాలా పెద్ద శక్తిమంతుడని నమ్మి భక్తితో కొలిచే జనం ఈ దేశంలో ఉన్నారు అంటే అర్థం అది నమ్మకం, వాళ్ళకి తెలియదు, గొప్ప శక్తివంతుడు కాదు. అంబేద్కర్ చాలా క్లియర్గా చెప్పాడు, దేవుడి మీద భక్తి ఉంటే ఏమన్నా ఉపయోగం ఉంటుందేమో నాకు తెలియదు, కానీ మనుషుల మీద భక్తి ఉంటే నియంతలు తయారవుతారు అన్నాడు ఆయన. కరెక్ట్గా చెప్పినాడు. 1949 నవంబర్లో చెప్పినాడు ఈ మాట. ఇన్నేళ్ల తర్వాత ఎంత కరెక్ట్ అని తెలియందో. మనుషుల మీద భక్తి డేంజర్. భక్తి అంటే అపరిమితమైన ప్రేమ, ప్రశ్నించకుండా ఉండే ప్రేమ పేరే భక్తి. నమ్మకం మూఢనమ్మకానికి తేడా నేను చెప్పినాకనే నేను చెప్పే విషయం ప్రాపర్టీ ఉంటుంది. నమ్మకం ప్రయోగానికి ముందు ఉంటుంది, మూఢనమ్మకం ప్రయోగం తర్వాత ఉంటుంది. నమ్మకం మూఢనమ్మకం రెండు తెలియనివే. నమ్మకంతో ఎక్కువ ప్రమాదం ఉండదు, మూఢనమ్మకంతో ఎక్కువ ప్రమాదం ఉంటుంది సమాజానికి, మనుషులు కూడా. పప్పు తింటే చీమ పట్టదు అనే ప్రయోగపూర్వకంగా తేలిపోయినాక కూడా పప్పు తింటే చీమ పడుతుంది అంటే మూఢనమ్మకం. బల్లి నెత్తిన పెడితే చస్తారు, భుజాల మీద పెడితే రాజులవుతారు, పొట్ట మీద పెడితే కడుపు నొప్పి వస్తుందని బల్లి పడే శాస్త్రంలో రాసింది పెద్దవాళ్ళ శిక్షలో. నెత్తిన బల్లులు పడ్డా బల్లులు చావలేదు, మనుషులు చావలేదు అని తేలినాక
రాసినోడి మీద కూడా పడి ఉంటుంది.
అది మూఢనమ్మకం అవుతుంది. అట్లాంటి కొన్ని వందలు పిల్లి ఎదురైతే కాళ్ళు ఇరుగుతాయి, మూఢనమ్మకం. ఎందుకని? అది కానీ సరైన జ్ఞానం అయితే కాళ్ళు ఇరిగిన వాళ్ళందరికీ పిల్లులు ఎదురై ఉండాలా? పిల్లు ఎదురైనప్పుడల్లా కాళ్ళు ఎగిరి ఉండాలి. ఎందుకంటే సార్వత్రికంగా ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా అదే జరగాల. అది మూఢనమ్మకం కాబట్టి అక్కడ పెట్టాం. అందుకని ఈరోజు మనం విచక్షణ చూపించాల్సింది నమ్మకానికి మూఢనమ్మకానికి తేడా చూపించాలి. సైంటిఫిక్ టెంపర్ అంటే శాస్త్రీయ దృష్టి అని అర్థం, చూసే విధానం అని అర్థం. నీ యొక్క వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ సామాజిక జీవితంలో, నీ వృత్తి జీవితంలో, మీలాంటి వాళ్ళకున్న ఉద్యమ జీవితంలో అన్ని రకాల 5 రకాల జీవితాల్లో శాస్త్రీయ పద్ధతిని వాడడానికి ప్రయత్నం చేస్తేనే ఆ వ్యక్తికి శాస్త్రీయ దృక్పథం ఉంది అంటాము. అప్పటిదాకా అనకూడదు. ప్రతి వ్యక్తి తన నిత్య జీవితంలో తనకు తెలిసినంత శాస్త్రీయ పద్ధతి వాడకపోతే చచ్చిపోతున్నాడు. చదువు ఏమీ రానటువంటి రైతు తనకు తెలిసినంత వ్యవసాయం శాస్త్రీయ పద్ధతిలోనే చేస్తాడు.
శాస్త్రీయ పద్ధతి ఎక్కడ వాడితే ఆ మేరకు శాస్త్రీయ దృష్టి కూడా ఉంటుంది. నేననేది అది కాదు. ఈ 5 రకాల జీవితాల్లో నీకు శాస్త్రీయ పద్ధతి వాడాలనే ధోరణి ఉందా? ఉంటే అతనికి శాస్త్రీయ దృక్పథం ఉందంటాం. ఒక చిన్న విషయం మీద శాస్త్రీయ పద్ధతి వాడితే అంతవరకు శాస్త్రీయ దృక్పథం ఉందంటాం. నా శ్రీహరికోటలో ర్యాకెట్లు ఎగరేసేటోళ్ళు ర్యాకెట్ ఎగరేసే కార్యక్రమం వరకు శాస్త్రీయ పద్ధతి వాడతారు, శాస్త్రీయ దృక్పథము ఉంటుంది. అందుకనే వాళ్ళకి ఆ సత్యాలన్నీ తెలుసు కాబట్టి చంద్రయాన్ నౌక ఎక్కడ దిగాలో ఎప్పుడు దిగాలో కరెక్ట్గా చెప్పి అక్కడే దిగేటట్టు చేయగలరు. కానీ అదే సైంటిస్టు రాకెట్ మోడల్ తెచ్చి సూళ్ళూరుపేట చెంగాలమ్మ గుడి దగ్గర పెట్టి పూజ చేస్తే ఇక్కడ అతనికి శాస్త్రీయ పద్ధతి లేదు, శాస్త్రీయ దృక్పథం లేదని అర్థం. We have to divide and see. ఆయన బిహేవియర్లో ఆ భాగాన్ని ఈ భాగాన్ని విడదీసి చూడాలి. రెండింటిని కలగాపులగం చేసి అంత పెద్ద సైంటిస్ట్ చెంగాలమ్మ గుడి దగ్గర రాకెట్ మోడల్ పెడితే నువ్వేమంటావు అని అనకూడదు మనల్ని. చెంగాలమ్మ గుడి దగ్గర రాకెట్ మోడల్ పెట్టిన ఆయనకి దేవుడి గురించి దేవత గురించి సున్నా, ఏమి తెలియదు. మనకు తెలిసిన దాంట్లో 1000 వంతు తెలియదు ఆయనకి. కానీ మనకంటే 1000 రెట్లు ఎక్కువ రాకెట్ సైన్స్ తెలుసు. అక్కడ అంగీకరించాలి, ఇక్కడ అంగీకరించకూడదు. ఈ వాదన ఈ రోజు కాదు. నేను మెడికల్ కాలేజీలో 68లో చేరితే ఆ రోజే నాతో వాదన పెట్టుకున్నారు. మాకున్న ఫార్మకాలజీ ప్రొఫెసర్ ఒక ఆయన ప్రతిరోజు మా మెడికల్ కాలేజ్ ఎదురుకున్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర బోర్లా పడుకుని దండం పెట్టి లోపలికి వెళ్తాడు. అతను ఉదాహరణగా నాకు చెప్పారు, ఆయన గొప్పోడు కాదా? గొప్పోడే. ఎందులో అని అడిగారు. ఫార్మకాలజీలో గొప్పోడు, దేవుడికి సంబంధించిన జ్ఞానంలో నాకంటే చిన్నోడు అన్నా. అవును, నాకంటే ఆ రోజుకి చిన్నోడు, నాకంటే 25 ఏళ్ళు పెద్దోడు, కానీ వయసులో పెద్దోడు. వయసు నిర్ణయించదు పెద్దోడు చిన్నోడు అనేది. నువ్వు ఎంపిక చేసుకున్న సబ్జెక్టులో నీకు సరైన జ్ఞానం ఎంత ఉందనేది నిర్ణయిస్తుంది. ఈ విషయాలు ఎక్కడ మాట్లాడాలి? న్యాయంగా అయితే స్కూలు, ఇంకా న్యాయంగా మాట్లాడితే ఇల్లు. ఇల్లు మాట్లాడటం మానేసి చాలా రోజులైంది, స్కూల్ మాట్లాడటం కూడా మానేసింది. ఫలితంగానే నేను చెప్పిన నష్టం జరిగింది. కోట్లాది జనం చదువుకున్న వాళ్ళు మూఢనమ్మకాలు ఉన్నారు. సరిగా ఊహించడం మనం నేర్పని కారణంగా సివి రామన్కి సైన్సెస్లో నోబెల్ ప్రైజ్ వచ్చిన తర్వాత ఇప్పటిదాకా సైన్సెస్లో మన దేశంలో ఇక్కడ నివసిస్తున్న మరొక సైంటిస్ట్ కూడా రాలే. ఎకనామిక్స్లో వచ్చింది, శాంతిలో వచ్చింది, లిటరసీలో వచ్చింది, ఇందులో రాలే. కారణం ఏంటి? 90 ఏళ్ళు దాటినాక రాకపోవడానికి మన విద్యార్థులకి శాస్త్రీయ దృక్పథం అందించడంలా శాస్త్రీయ పద్ధతిని చదువులో ఉన్న మేరకే ఇస్తున్నాం. ఎవరి దగ్గరనో ఉద్యోగాలు చేసుకోవడానికి పనికొచ్చేంత తెలివితేటలే మనం ఇస్తున్నాం. మనం ప్రపంచాన్ని నడపడానికి కావాల్సింది ఇవ్వడంలా శాస్త్రీయ దృష్టి, సైంటిఫిక్ టెంపర్ లేకపోతే జరగబోయే నష్టం అది. ఒక దేశానికి అధినేతకు ఉన్న ఆయన భారతదేశంలో బ్రహ్మాండంగా ప్లాస్టిక్ సర్జరీ పూర్వకాలంలో ఉన్నది, దానికి సాక్ష్యం మన వినాయకుడే చెప్తే ఎట్లా అర్థం చేసుకోమంటావు నేను?
Thank you, sir. Thank you. Please take care of time.
Okay.
You have already taken 45 minutes.
Another 1 minute I will close.
The second speaker we have to take.
Another 1 minute I will close.